మీకు చేతనైంది అదే కదా, అధికార పార్టీ రౌడీలకి కొమ్ము కాసి మా పైన లాఠీ చార్జీలు చేస్తారా? కొట్టండి.
సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి ఇంటి దగ్గర, జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారి ఇంటి దగ్గర మా ట్రేడ్ యూనియన్ ప్రెసిడెంట్ గారిని కర్రలతో కొట్టి గాయపరిచారంటే ఏం సమాధానం చెప్తాడు ఈరోజు డీజీపీ? మీ ఇళ్ళు మేము ముట్టడిస్తా ఉంటే శాంతియుత నిరసన తెలియజేయాలని ముట్టడిస్తా వస్తే పోలీసులు అడ్డు పెట్టుకుని డ్రామాలు ఆడతారా?
జోగి రమేష్ ప్రెస్ మీట్ ఇచ్చి చంద్రబాబు నాయుడు ఇంటికి బయలుదేరుతానని అన్నాడు. అంటే మీరు పోలీస్ శాఖ సహకరించారు. మాకు కానీ టైం ఉంటే నీ జోగి రమేష్, నీ జగన్ రెడ్డి అందరు భరతం పడతాం, గుర్తుపెట్టుకొని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.
ఇదంతా కూడా పథకం ప్రకారం డీజీపీ గారి కనుసయంలో డీజీపీ గారి ఆదేశాల మేరకు జరిగినట్టుగా కనబడతా ఉంది. డీజీపీ గారు దీని మీద చర్యలు తీసుకోవాలి, ఆయన తక్షణమే రాజీనామా చేయాలి. పోలీసు వ్యవస్థ ఏమైపోతుంది ఇవాళ? జగన్మోహన్ రెడ్డి కాళ్ళ కింద నలిగిపోతా ఉంది ఇవాళ.
జోగి రమేష్ గారి బ్యాచ్ చంద్రబాబు గారి ఇంటి మీదకి వచ్చాయంటే నేను ఉండవల్లిలో ఉంటాను. నేను ఉండవల్లిలో నేను టౌన్ పార్టీ ప్రెసిడెంట్ని. వెంబటే బయలుదేరి వచ్చేటప్పటికే వాళ్ళు ఒక వంద మంది దాకా కర్రలు తీసుకున్నారు. నేను జోగి రమేష్ గారితో సౌమ్యంగా మాట్లాడుతా, పిలిపించి రావాల్సింది సార్, పిలిపిస్తే ఏదో తెలియదు, మేము కూడా పిలిపించకుండా జగన్మోహన్ రెడ్డి ఇల్లు ముట్టడి చేయగలుగుతాం, ఇప్పుడు కూడా పిలిపించి రావాల్సింది అంటున్నాం. ఏంటంటే నా కొడక మీరు చెప్పేది అని చెప్పి ఫస్ట్ దెబ్బ టపక్క నన్ను ఆ కర్ర తీసుకొని వెనకమాల కుర్రోడు బా బాదాడు.
నారా చంద్రబాబు నాయుడు గారు జెడ్ ప్లస్ కేటగిరీ కింద ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి నాయకుడి ఇంటి మీదకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో మరి ఈరోజు దాడికి ప్రయత్నించారు. మరి చంద్రబాబు నాయుడు గారితో అపాయింట్మెంట్ ఉన్నటువంటి టీడీపీ నాయకులు ఇక్కడికి వస్తూ ఉంటే ఇక్కడికి వస్తూ ఉంటే వారి మీద దాడులు చేశారు. తెలుగుదేశం పార్టీ సంస్కృతి దాడులు కాదు, కానీ ఈ రోజు నుంచి పునరాలోచించుకుంటాం. దాడికి ప్రతి దాడి, తిట్టుకు ప్రతి తిట్టు, దౌర్జన్యానికి ప్రతి దౌర్జన్యం కూడా తిరిగి చేస్తామని చెప్పి వైసీపీ నాయకులు హెచ్చరిస్తా ఉన్నాం. ఇక్కడ తప్పించుకున్నటువంటి కొందరు ఉండవల్లి కేవ్స్ కాడ దొరకడం జరిగింది.
మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి భౌతిక దాడికి దిగటం అనేది చాలా సిగ్గుచేటు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తలదించుకోవాల్సిన విషయం. ఎందుకంటే పొలిటికల్గా ఏదన్నా విషయాలు ఉండొచ్చు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారిని ఉరిదీయండి, తుపాకీతో కాల్చేయండి, చంపేయండి అని ఇంతకన్నా దారుణమైన పదాలు వాడారు. కానీ ఏనాడు కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర పాదయాత్రలో ఎప్పుడు కూడా వ్యతిరేకించాల.
ఇదే జోగి రమేష్ నిన్నే ఫేస్బుక్లో పోస్టింగ్ పెట్టాడు, రేపు జగన్మోహన్ రెడ్డి ఇల్లు నేను చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ముట్టడి చేస్తానని. ఈ పోలీసులు ఏం చేశారని నేను అడుగుతా ఉన్నాను. అదే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పెడితే చిన్న పోస్టింగ్ పెడితే మమ్మల్ని పొద్దున్నే ఐదు గంటలకే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారే, ఎందుకు జోగి రమేష్ను ముందస్తు అరెస్ట్ చేయలేదు?
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద ఒక రౌడీ, ఒక ఎమ్మెల్యే అని పేరు ఉంది అతనికి, రౌడీ, ఒక ఫ్యాక్షనిస్ట్ ముఖ్యమంత్రి, వీళ్ళిద్దరు కలిసి దాడి చేయించారు. అసలు ఇది ప్రభుత్వమేనా? ఈ రాష్ట్రంలో ఆటవిక పరిపాలన సాగుతుందంటానికి ఇంతకంటే ఇదేముంది?
ఈ రాష్ట్రంలో దుర్మార్గపు పరిపాలన జరుగుతూ ఉంది. వీళ్ళు ఎంతకైనా తెగించి ఒక గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి పైన దాడికి పాల్పడటానికి పాల్ప వీళ్ళు చేశారు అని అంటే, వీళ్ళు గతంలో వీళ్ళు మాజీ మంత్రులు ఏ విధంగా మాట్లాడారో వాళ్ళ వాళ్ళ మంత్రులు ఏ విధంగా మాట్లాడిన దానికి ఆ ముఖ్యమంత్రిని ఏం చేయాలో ఒకసారి ప్రజలందరూ అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను.